నమస్తే అందరికీ, విష్తొచ్చేసింది, మంచి మంచి స్మార్ట్ వార్తలు తెచ్చేసింది. కవితక్కంటే ఓ ఫైర్ బ్రాండ్, కవితక్కంటే ఒక రోల్ మోడల్, కవితక్కంటే ఓ ఐకాన్, కవితక్కంటే ఓ విప్లవం, కవితక్కంటే ఓ చైతన్యం, కవితక్కంటే ఒక స్ఫూర్తి. ఇదంతా ఒకప్పుడు. కానీ ఇప్పుడు కవితక్క పరిస్థితి ఇదివరకు లెక్క లేదు. అల్లా కేసులు, కయ్యాలు, తిట్లు, తాకట్లతోటే సరిపోతుంది అక్కకు. మరి ఇట్లా ఎందుకు అవుతుందా అని ఆలోచిస్తే అసలు సమస్య ఏందో అర్థమైందట. ఇంతకేందో మరి అసలు సమస్య?
అరే రే, పంటి కింద రాయోలుగానే ఇంటి ముంగటున్న గేటు గోడలు చేయబట్టే ఇన్నేళ్ల సంధి మన కవితక్కకు కిరిమి లేపినంత పనిచేసినట్టునుల్లా. కంట్ల నలుసు లెక్క కండ్ల ముంగట్నే ఉన్నా కనిపెట్టలేక ఎన్ని కయ్యాలు కేసులు నెత్తి మీద వేసుకున్నట్టాయే పో పాపం. ఇక బంజారా హిల్స్ నందినగర్లో ఇష్టంతో కట్టించుకున్న ఇంటికే వాస్తు సరిగ్గా లేదట. ఇక వెంటనే మార్చాలని వాస్తుశాస్త్ర సిద్ధాంతిగా ఆయన సెలవిచ్చిందట ఈ నడమనే. మళ్ళా సలహా ఇచ్చింది ఎవరో అల్లటప్ప సిద్ధాంతి కాదట, పెద్ద పెద్ద పేరు పడ్డ సెలబ్రిటీల జీవితాలు మార్చేటంత వాస్తులు మార్పించిన సిద్ధాంతేనట. ఇక అసంటోళ్ళు చెప్పినాక నమ్మకుండా ఊకుంటారా? బంగారి కత్తని మెడగోసుకోలేము, ఇష్టపడి కట్టించిన ఇల్లు అని వాస్తు బాగాలేకుంటే కేసులు మీద వేసుకోలేము. ఎంత ఇష్టపడి కట్టించిన ఇల్లు అయినా వాస్తు బాగాలేకుంటే మార్చవలసిందే కాబట్టి వెంటనే గోడ కూలగొట్టించి గేటు తీపిచ్చి మళ్ళీంత జరిపి పెట్టిస్తుందట. మరి మొదలు కట్టించిన ఇంటికి వాస్తు చెప్పిన ఆ సిద్ధాంతో ఇంజనీరో ఎవరో గాని పాపం వాస్తు చేయబట్టి దేశమంతా చెడ్డ పేరు వచ్చే ఆరు నెలలు జైలు పాలాయే. పోనీ జైలుకెళ్ళి వచ్చినాకనన్నా సింపతి పెరుగుతుంది అనుకుంటే సొంత పార్టీలనే సరైన గుర్తింపు లేకుండా అయిపోయే. నా అనుకున్నోళ్ళు కూడా నేనున్నా దగ్గరికి తీయకపోవట్టే. పోనీ సొంతంగా ఏ స్వార్థం లేకుండా ఉద్యమాలు నెత్తికెత్తుకుందామంటే ఎవ్వరు పడితే వాళ్ళు అనరాని మాటలు అనబట్టే, కుయ్యరాని కూతలు కూయబట్టే. అయినా అమరశిల్పి జక్క ఎక్కిన శిల్పంలోనే లోపం ఉన్నప్పుడు కవితక్క ఇంటి వాస్తుల దోషం బయటపెడితే తప్పే ఉంటది. కానీ ఇప్పటికైనా ఈ వాస్తు మార్పిడి చేసినాకనన్నా దోషాలు బీషాలు పోయి మళ్ళా మునుపటోళ్ళ కాలం కలిసి వచ్చి పోయిన మంచి రోజులు తిరిగి వచ్చి పబ్లిక్లో ఇంకింత దండిగా పతార పెరిగి ప్రజాసేవల దూసుకపోతుందేమో చూడాలి అనుకుంటున్నారట కవితక్క ఇంటి వాస్తు మార్పిడి ముచ్చటరికైనా అక్క ఫ్యాన్స్ అంతా.
ప్రతిపక్ష లీడర్లకు సర్కారోళ్ళు బాగానే పని పెడుతున్నారు కదా, ఆ లీడర్ రికాముంటారు అని ఆలోచన చేసి ప్రతిపక్ష మూలను రోడ్ల మీదకి వచ్చినట్టే చేస్తున్నారు అధికార పార్టీ వాళ్ళు. ఒక్కో నియోజకవర్గంలో ఒక్కో ప్రతిపక్ష లీడర్కు ఒక్కో తీర్ల రోడ్ల మీదకి వచ్చే బాధ్యతను అప్పచెప్తున్నట్టే ఉన్నదో వాళ్ళ సర్కారోళ్ళు. ఒకరికి తాగునీళ్ళ కోసం, ఇంకొకరికి సాగునీళ్ళ కోసం, ఒకరు బడి కోసం, ఇంకొకరు యూరియా బస్తాల కోసం, ఇట్లా అరొక్కరికి ఓ సమస్యను కేటాయించి వాళ్ళను రోడ్ల మీదకి రప్పిస్తున్నట్టే ఉన్నది.
ఎర్రబెల్లి సారు పొద్దుగాలనే నాష్ట చేసి కాళ్ళు నోయకుండా మంచిగా వాకింగ్ షూలేసుకొని పాదయాత్ర షురూ చేసిండు కదా.
దేవాదుల నీళ్లు వెంటనే, దేవాదుల నీళ్లు వెంటనే.
రైతులను ఎంబడేసుకొని పొలాలతో పట్టిండు సారు. జనగామ జిల్లా పాలకుర్తి నియోజకవర్గంలో కాలువల్ల నీళ్లు రాక వరి పొలాలు నెర్రెలు వాసిన ఇట్లా పత్తి చేన్లు ఎండిపోయినాయి. ఎంబడే దేవాదుల ప్రాజెక్టుకెళ్లి కెనాలకు నీళ్లు ఇడవాలి అనుకుంటా దేవరుప్పుల మండలం మాదాపురం కేంచి పాలకుర్తి మండలం గూడూరు దాకా పాదయాత్ర చేసిండు సారు. ఎండిన వరి పొలాలకెళ్ళి దండుగా నడిసొస్తున్నాడు చూడురి. ఇక నీళ్లు లేక వరి పొలం గచ్చు లెక్కనే మారిపోయింది. ఇప్పటికీ కెనాలకు సుక్క నీళ్లు ఇడిస్తే ఒట్టు సారని రైతులు పడవ పడ్డ కాలువను చూపించబట్టిర్రు ఇక సారుకు. మొన్న ఎండాకాలంలో కూడా యాసంగి పొలాలకు నీళ్లు ఇడవాలని నీళ్ల మంత్రి ఉత్తమ్ సార్కు ఫోన్ చేసిండు దయాకర్ సారు. నువ్వు అడిగినాక నీళ్ళు ఇయ్యనా అనే దయాన్న అని చీఫ్ ఇంజనీర్కు ఫోన్ చేసి నీళ్లు ఇప్పిస్తా అని చెప్పిండు ఉత్తమ్ సారు.
ఈ వర్ధన్నపేట దగ్గర ఇల్లంద అనే విలేజ్ ఉన్నది.
ఆ,
S R S P two two eighty two ఆ గేటు వదిలితే ఆకేరు వాగులో పడుతుంది.
ఓకేనా? ఆ, ఓకే సార్.
ఆకేరు వాగులో పడితే ఒక ఇరవై గ్రామాలలో ఇప్పుడు నీరు ఎండిపోతాయి ఆకేరు వాగులో నీళ్ళు లేక.
ఒకసారి మన అనిల్ ఈఎన్సీకి చెప్తున్నారా?
ఈఎన్సీ అనిల్ కా నేను మాట్లాడతాను.
ఆయనతో రాయించండి. Let me see what best I can.
ఇక ఇప్పుడు మళ్ళీ వానాకాలంలో కూడా కాలువల నీళ్ల కోసం దయాకర్ సారే మళ్ళీ పాదయాత్ర చేసి ఇరిగేషన్ వాళ్ళకు బొట్టు పెట్టి నిద్రలేపేటట్టున్నది పరిస్థితి అని రైతులు గోడెలా పోసుకుంటున్నారు. మరి దయాకర్ సారు నడిచిన శ్రమ వృధా కాకుండా నీళ్లు ఇస్తారో లేదో చూడాలి. ఇగో ఈ తీరుల ప్రతిపక్ష పోలకు బాగానే పని కల్పిస్తున్నారు అధికార పార్టీ వాళ్ళు కూడా.
దేవాదుల నీళ్లు వెంటనే, దేవాదుల నీళ్లు వెంటనే.
ఎవరన్నా పొద్దు పొద్దుగాల వాకింగ్ చేస్తే వాళ్ళ పానమే బాగుంటుంది. అదే అధికారంలో ఉన్న మంత్రులు మార్నింగ్ వాక్ చేస్తే జనాల జిందగీలు బాగుంటాయి. అకో గట్లెట్లా అంటారా? అది అర్థం కావాలంటే సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ సిటీకి పోయి మంత్రి పొన్నంగారి మార్నింగ్ వాక్లో జరిగిన ముచ్చట్లు చూడాలి. చలో హుస్నాబాద్.
ఏం లేదుల్లా, మామూలు జనాలు మార్నింగ్ వాక్ అంటే వాళ్ళ ఆరోగ్యం బాగుండాలని చేస్తుంటారు కదా. కానీ మంత్రులు చేసే మార్నింగ్ వాకులు టూ ఇన్ వన్ లెక్క నడుస్తుంటాయి. ఓ దిక్కు మార్నింగ్ వాక్ చేసుకుంటే ఇంకో దిక్కు జనాల సమస్యలకు అప్పటికప్పుడే ఇన్స్టెంట్గా పరిష్కారాలు చూపెడుతుంటారు. మంత్రి పొన్నం సారు కూడా అదే పని చేస్తుంటాడు కుదిరినప్పుడల్లా. ఇక నిన్న పొద్దుగాలనే సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లా మార్నింగ్ వాక్ చేద్దామని బయలుదేరిండు. ఇక మంత్రి సారు మార్నింగ్ వాక్ అంటే సోలోగా రాలేడు కదా, కార్లో కూర్చుంటే కాన్వాయ్ ఎంటొచ్చినట్టు కాలినడకన వస్తే కార్యకర్తలు, అధికారులు, పోలీసు వాళ్ళు అంతా ఎంట నడిచి మార్నింగ్ వాక్ చేసిర్రు వాళ్ళు కూడా. ఇక ఇజ్జుడు కూల్ డ్రింక్ సీసాలతోటి తయారైన హెలికాప్టర్ అట. ప్లాస్టిక్ వాడొద్దు అని పబ్లిక్కు అవగాహన కల్పిస్తందుకు వాడి పడేసిన సీసాలతోటి చెత్తబండి తయారు చేసిర్రు హుస్నాబాద్ మున్సిపాలిటీ వాళ్ళు. ఇక ఈ చెత్తబండిలా ప్లాస్టిక్ కవర్ల సుంటి చెత్తగిన వారేస్తే బట్ట సంచులను ఫ్రీగా వంచిపెట్టే ప్రోగ్రామును మంత్రిగారి చేతుల మీదంగా షురూ చేపిచ్చిర్రు.
అదైనాక అట్లట్లా పోతుంటే పొన్నం సారు కంటికి పాతబడ్డ ఓ రేకుల ఇల్లు కానొచ్చింది. ఆ ఇంటి ముంగట ఆగిండు. ఆ ఇంటి ఆమెతోని మాట్లాడిండు. వెంటనే వీళ్ళకి ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయమని అక్కడికక్కడనే ఆర్డర్ ఇచ్చిండు.
ఎవరు వార్డులో నేను పోయినప్పుడు మరి ఇట్లా కనబడితే ఆ వార్డు లీడర్ జిమ్మేదారి, లేకపోతే నా జిమ్మేదారి, మీరు అది చూపెట్టకపోతే మీ జిమ్మేదారి. అందరు చెప్తారు, మళ్ళీ అందరు చెప్పుకోండి. ఇల్లు ఇస్తాం, నువ్వు కావాల్సిన పేపర్ నువ్వు తీసుకొచ్చి అప్లికేషన్ ఇచ్చాము మీ జిమ్మేదారి. మీరు కూడా ఇరవై మంది వాడాస్తారు కూడా చెప్పు. ఇట్లా ఏదైనా వాట కనబడితే కొంచెం ఇల్లు మీద ఇస్తాం. అర్హత పేద ఏం సంబంధం లేదు, అర్హత అయితే కరెక్ట్.
నా ఇలాకాల ఇంకా ఈ పాత ఇండ్లు ఏంది అనుకుండో ఏమో కానీ రేకుల ఇండ్లు పెంకుటి ఇల్లు కనబడ్డ తానల్లా అధికారులకు చెప్పి అందరికీ ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయమని హుస్నాబాద్ మున్సిపల్ కమిషనర్కు ఆర్డర్ వేసిండట మంత్రి సారు. ఇక అట్లుంటాయి మరి మంత్రులు మార్నింగ్ వాక్ వస్తే జరిగే మంచి పనులు. అందుకే సారు గిట్లనే రోజు మార్నింగ్ వాకింగ్కి వస్తే బాగుండు అని ఎదురు చూస్తున్నారట హుస్నాబాద్ జనాలు. ఇక ఇట్లా పొన్నం సార్ను ఆదర్శంగా తీసుకొని మంత్రులు ఎమ్మెల్యేలంతా రోజుకో ఊళ్ళే మార్నింగ్ వాక్ చేస్తే మంచిగుండు అనుకుంటారు కావచ్చు. మంచిదే కదా, వాకింగ్ చేస్తే పానం మంచిగా అవుతుంది, పబ్లిక్ పనులు దబ్బునైతాయి. ఉన్నది ఉన్నట్టు ఎవ్వరు చెప్పి అక్కర్ లేకుండా గ్రౌండ్ రియాలిటీ వాళ్ళకు కూడా తెలుస్తుంది. మొన్న మంత్రి పొంగులేటి సారు కూడా మార్నింగ్ వాక్ వస్తే అసలు ఇది మార్నింగ్ వాకా ఏదన్నా సభకు పోయే జనాల ర్యాలీనా అనిపించిందట చూసిన వాళ్ళకైతే.
పాల ప్యాకెట్లు, నెయ్యి ప్యాకెట్లు, పెరుగు ప్యాకెట్లు, నూనె ప్యాకెట్లు, సరుపు ప్యాకెట్లు, లిక్విడ్ డిటర్జెంట్ ప్యాకెట్లని తీరొక్క తీర్ల ప్యాకెట్లను కొనుక్కొచ్చుకుంటాం. అదే తీర్ల గుల్పారం కలిపిన కళ్ళును కూడా కార్పొరేట్ స్టైల్లో ప్యాకెట్లు చేసి బ్రాండింగ్ చేసి అమ్ముతున్నారు వాళ్ళ సిటీలా. నయ్యం ఇండియన్ ప్రీమియం దేశీ పామ్ వైన్ అని షానిగా ఇంగ్లీష్లో ఒక పేరు పెట్టి మాళ్ళల్లో అమ్ముతలేరు.
ఈ ప్యాకెట్లు ఏంటియో చెప్పుకోరి చూద్దాం. పాల ప్యాకెట్లో పెరుగు ప్యాకెట్లో అనుకునేరు సుమి, స్వచ్ఛమైన గుల్ఫారం ఆల్ఫ్రోజోన్ కలిపిన కల్తీ కళ్ళు ప్యాకెట్లు ఇవి. కళ్ళు తాగే కస్టమర్లు ఏడికంటే ఆడికి తీసుకపోయి తాగేటట్టు క్యారీయింగుకు ఈజీగా ఉండాలని కేరింగు చేసి ఈ తీర్ల ప్యాకింగ్ చేసి అమ్ముతున్నారట. వెనకటి కాలంలో గుడుంబ ప్యాకెట్లని అమ్మేటోళ్ళు చూడు నీళ్ళ ప్యాకెట్లు అమ్మినట్టు అగో అట్లా చేసి అమ్ముతున్నారు అన్నట్టు. మేడ్చల్ కాడ ఎక్సైజ్ వాళ్ళు కళ్ళు డిపోల చెకింగ్కు పోయినప్పుడు బయటపడ్డది ఈ కళ్ళు ప్యాకెట్ల వ్యవహారం. పాల ప్యాకెట్లు నూనె ప్యాకెట్లు అమ్మినట్టే కళ్ళు ప్యాకెట్లు అమ్ముడు చూసి ఎక్సైజ్ వాళ్ళే ఏమి వాడకమయ్యా అని కళ్ళు తాగిన వాళ్ళకు రిమొస్తుంది చూడు, అగో అట్లనే అనిపించిందట వాళ్ళకు కూడా. ఎస్వీఎస్ పేరుతోటి అడ్డమైన కెమికల్ కలిపిన కళ్ళును తయారు చేసి ప్యాకెట్లలో నింపి షానిగా అమ్ముతున్నారని ఎక్సైజ్ వాళ్ళు ఎరకబట్టిరిగా. మొన్న కూకట్పల్లి కాడ కల్తీ కళ్ళు తాగి చాలా మంది జీవిడిచే వరకు సిటీలు ఉన్న అన్ని కళ్ళు డిపోలలో పెయిన్లోడు వచ్చి పెరట్ల దిగినంత ఏగిరంగా ఎక్సైజ్ వాళ్ళు చెకింగులు చేస్తున్నారు కదా. పాపం ఆబ్కార్ వాళ్ళకు కూడా ఏడేడ కళ్ళు డిపోలు ఉన్నాయి, అవి ఎవరెవరి బడే మూతవారి చేట్లయి ఉన్నాయి, ఎవరెవరు కల్తీ కాళ్ళు చేసి అమ్ముతున్నారో ఏం తెలియదు కదా పాపం వాళ్ళకి ఇన్నొద్దులు. ఇక ఈ తీర్ల చెకింగ్లో పోయినప్పుడే చూసి వాళ్ళ భాగవతం ఎరకబట్టి కేసులు రాసుకుంటా పోతున్నారు పాపం.
పొద్దుగాల లేస్తే నూటికి తొంభై మంది షాయలు తాగుతారు, ఇంకొందరు కాఫీలు తాగుతారు, ఇంకొందరు బ్లాక్ టీ లెమన్ టీ అని తాగుతారు, ఇంకొందరు హెల్త్ కాన్షియస్ ఎక్కువ ఉన్నోళ్ళు మజ్జిగలు రాగి జావాలు జొన్నంబలు అసొంటివి తాగుతారు. కానీ లెజెండ్స్ అనేటోళ్ళు ఉంటారు చూడుర్రి, వాళ్ళందరూ పొద్దుగాలనే నైంటీ కడుపులో పోసినాకనే వాళ్ళ బతుకు బండి సురు చేస్తారు. అట్లా బతుకు తెరువుకు చెత్త బండ్లు నడుపుకునేటోళ్ళను పొద్దుగాలనే ఊదామని గొట్టాలు పెడితే పోలీసు వాళ్ళ ముక్కులు వలిగిపోయే ముచ్చట బయటపడ్డది.
ఇప్పటి నుంచి హైదరాబాద్ సిటీలో పొద్దుగాల కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు చేస్తామని పెద్ద పోలీస్ సార్లు చెప్పిరు కదా. ఇక ఏడికాడ ట్రాఫిక్ వాళ్ళు కనబడ్డ డ్రైవర్లు అందరికీ ఊదుమనుకుంటా గొట్టాలు నోట్లే పెడుతుర్రు. మీరు షౌక్ పోలీసు వాళ్ళు పొద్దుగాలనే చెత్త బండ్ల మీద స్పెషల్ నజరేసి గొట్టాలు పెట్టి ఊదుమన్నారు. ఇక చూడురి, చాయ కాఫీలు తాగినట్టే నైంటీలు పోసి నషా మీద డ్యూటీకి ఎక్కిరట ఒక్కొక్కరు. ఒరిమి బండవాడ గింత పొద్దుగాల మంది ఎట్లా తాగిరని అడిగితే, ఈ బండి కదలాలంటే డీజిల్ పోసినట్టు మా బాడీ కదలాలంటే మేము కూడా మందు పోస్తేనే నడుస్తా సార్ అన్నట్టే ముసిముసి నవ్వులు నవ్వబట్టిర్రు. ఒక్కరు కాదు ఇద్దరు కాదు, చెత్త బండ్లు నడిపేటోళ్ళ దాంట్లో చాలా మందిది ఇదే కత్తున్నదని నోరేలో పెడుతున్నారు ట్రాఫిక్ పోలీసు వాళ్ళు. డ్యూటీ దిగినాక తాగి తందనాలు ఆడితే ఎవరేమన్నారు కానీ డ్యూటీలుండి గిదేం పనులువే మీకు అని పోలీసు వాళ్ళు సొట్లు పెట్టి తాగుబోతు డ్రైవర్ల మీద కేసులు రాసిరు. ఇక వాళ్ళందరినీ కోర్టుకు అప్పచెప్తామని చెప్పిరు. వీళ్ళనే కాదు, బస్సు డ్రైవర్లు, బైకర్లు, కారోళ్ళను కూడా చౌరస్తల కాడ అడ్డేసి ఆపి పగలే చెడిపోయిన వాళ్ళను పకడ్బందీగా పట్టుకుంటున్నారు పోలీసు వాళ్ళు.
సర్కారు కొలు చేసే కొంతమందికి లంచం తీసుకున్నాడు అనేది కంచంలో అన్నం తిన్నంత కామన్ అయిందోల్లా. మరి అన్ని శాఖలల్లో అవినీతి రాజ్యమేలుతున్నప్పుడు మన కార్మిక శాఖను ఎందుకు వెనక వరుసలు ఉంచాలనుకుందో ఏమో గాని, పానం బాగలేక కాలం చేసిన భర్త పేరు మీద రావాల్సిన సర్కారు బీమా పైసలు మంజూరు చేయమని వస్తే పైసలు ఇవ్వకపోతే ఫైలు ముంగటికి పోదు అని కనికరం కూడా చూపెట్టకుండా వాపస్ మర్రగొట్టిందట ఈ కార్మిక శాఖ అధికారి. ఏసీ బోలోకి చెప్తే ఎట్లా దొరకబట్టిరో చూడుర్రి.
పీనిగల మీద పేలాలు ఎరక తినటోళ్ళు ఉండేనట వెనకట. ఇప్పుడు వాళ్ళ ప్లేస్ను రీప్లేస్ చేసి అసంటోళ్ళు అవుపడతలేరన్న లోటును తీరుతున్నారు కదా కొందరు గిసుంటి అవినీతి అధికారులు. ఇగో మొఖాలు దాచుకుంటున్నారు చూడు, వీళ్ళ ముచ్చటే ఇది. వీల్ చైర్ మీద కూర్చున్న ఈ మేడం గారి పేరు సుకన్యనట, బెల్లంపల్లి అసిస్టెంట్ లేబర్ ఆఫీసర్ అట. ఈమె పక్కపంటి కూర్చొని ఎవరో చాలా కావాల్సిన వాళ్ళు పోయినట్టే మూతికి కొంగడ్డం పెట్టుకొని ఎక్కెక్కి ఏడుస్తున్నామనేమో ఈమెకి అసిస్టెంట్ అట, పేరు రాజేశ్వరి. అయితే పోయిన ఏడాది సుతారు పనిచేసే ఒక ఆయన కాలం చేస్తే ఆయనకు సర్కారుకెళ్ళి రావాల్సిన ఇన్సూరెన్స్ సొమ్ము కోసం అడుగుదామని కారెట్ పట్టుకొని ఈ లేబర్ ఆఫీస్కి వచ్చిందట ఆయన భార్య. ఆ ఓకే ఓకే, నీ భర్త పేరు మీద లక్షా ముప్పై వేల రూపాయలు వస్తాయి, మరి నీకు అన్ని పైసలు వస్తే నాకేంటి లాభం, నలభై వేల రూపాయలు నాకు ఇస్తే ఫైల్ పైకి పంపిస్తా, లేకుంటే లేదు అని ఖచ్చితంగా చెప్పిందట మేడం. ఇక అప్పటి సంది చెప్పులు అరిగేటట్టు తిరిగినా ఎంత బతులాడినా కనికరం చూపెట్టలేదట. ఇక లాభం లేదని మంచిర్యాల ఏసీబోలకు ఫిర్యాదు అయితే డిఎస్పీ సార్కు పనుందని వరంగల్ డిఎస్పీని పంపిండట. ఎట్ట దొరకబట్టిరో చెప్తుండు ఈ నూరి.
ఈ సుకన్య గారు మరియు ఆమె అసిస్టెంట్ అయినటువంటి రాజేశ్వరి గారి ద్వారా ముప్పై వేల రూపాయలు తీసుకొని తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుబడింది. ఆమె ఆఫీస్కి వచ్చి మొదట ఆఫీస్కి వచ్చిన తర్వాత ఆమె ఏం చెప్పిందంటే రాజేశ్వరికి డబ్బులు ఇవ్వమని చెప్పింది. రాజేశ్వరి పబ్లిక్ గార్డెన్ బెల్లంపల్లిలో ఉన్న పబ్లిక్ గార్డెన్ దగ్గరికి రమ్మని అక్కడ డబ్బులు తీసుకుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాము.
ఆ ఆఫీసులో తీసుకుంటే అందరికీ అవపడుతుందని అసిస్టెంట్ రాజేశ్వరిని పంపి బయట పైసలు తీసుకునే ఏర్పాటు చేసిందట మేడం. చూసుకోరు ఎంత ప్లానింగ్లు ఉన్నదో. ఆడ దొరకబట్టి పట్టుకొచ్చి చేతులు కడిగిచ్చి కేసు నమోదు చేసి ఇవాళ కోర్టులో హాజరు పడతారట. ఓ అయ్యో రాజేశ్వరక్క, ఏందో లోకం మీద ఏడ జరగనట్టు గట్టి ఏడవబడితివి. ఊకో ఊకో, అగో పక్క పండి మేడం చూసి ధైర్యం తెచ్చుకో, ఎట్లుందో ఏం కాదన్నట్టు ఎంత కాన్ఫిడెన్స్ తోటి. నీతోటి ఆ పని చేపించినావనే గంత ధైర్యంగా ఉన్నాక నీకేం భయం చెప్పు, ఏదైనా ఉంటే మేడం చూసుకుంటా తీ. కానీ సాటి ఆడి మనిషి కదా, మొగడు చచ్చిపోయిండు కదా అన్న కనికరం కూడా చూపెట్టలేదంటే లంచాలు తీసుకున్నట్లు వెనుకబడ్డ కార్మిక శాఖను ముంగటి వరుసలో నిలబడితే అందుకు కంకణం గట్టిగానే కట్టుకున్నట్టుంది మేడం కూడా.
అన్నట్టు నిన్న వరంగల్ జూ పార్క్ల మంత్రి కొండ సురేఖ మేడంను చూస్తుంటే మన ప్రధాని మోదీ సారి యాదొచ్చిండోలా నాకైతే. అగో ఎందుకట్లా అంటారా? ఇక అప్పట్లా మధ్యప్రదేశ్ కూనో నేషనల్ పార్క్ల శీతాలు నిడిచిపెట్టే కదా మోదీ సారు, సేమ్ గట్నే వరంగల్ జూ పార్క్ల తెల్ల పులి నిడిచిపెట్టింది మంత్రి మేడం కూడా.
అరే మనం వచ్చేటాలకే తెల్ల పులిని ఎంక్లోజర్ లోపలికి ఇడిచిపెట్టినట్టుంది కదా మేడం. ఇక మరి వట్టిగా ఇడిచిపెట్టి చేతులు దులుపుకొని పోకుండా కొత్త హాస్టల్లో పిల్లగాన్ని ఏర్పించి ఇంటికి వెళ్ళిపోయే ముంగట చూసినట్టు లోపల ఆ పులి ఎట్లా తిరుగుతుందా అని నిలబడి చూసింది ఇట్లా. ఆగో ఎంతసేపటికి ఇటు దిక్కు చూస్తలేనట్టుంది పులి. ఏయ్ పులి, మంత్రి గారు చూస్తున్నారు ఇక్కడ, ఇటో పాటు చూసి బాయ్ చెప్పినట్టు చెయ్యి. ఊహ, అస్సలు చూస్తలేదు. ఈ పులి పేరేందో గానీ ఈ పులి కేర్ టేకర్ ఎవరో పిలువురయ్యా జరా.
చరణ్ చరణ్ దానా దానా దా చరణ్ దానా చరణ్ దానా
అగ్గో సప్పట్లు కొడుతున్నారంటే మంత్రి మేడాన్ని చూసి పలకరించినట్టుంది. ఇక ఇప్పుడు ఓకే చలో రైట్. కొత్త జూ పార్కు, కొత్త మనుషులు, కొత్త విజిటర్లు, అంతా కొత్త కొత్తనే. అయినా వరంగల్ అంటే అడవి శాఖ మంత్రి సొంత ఇలాకనే కాబట్టి ఏం ఫిగర్ పెట్టుకోకురా శరణు, కుదిరినప్పుడల్లా వచ్చి పలకరించిపోతుంది మంత్రి మేడం. హైదరాబాద్ జూ పార్క్ వెళ్ళి వరంగల్ జనాలు కూడా చూస్తారని కాకతీయ జూ పార్కు పట్టుకొచ్చిరట ఈ తెల్ల పులిని. ఇక ఆ పులిని బోన్లకెళ్ళి ఎన్క్లోజర్లో ఇడిచిపెట్టి ఆడ పెట్టిన సభల అడవుల అక్కరెంతో చెప్పుకొచ్చింది. అట్లనే ఈ జూ పార్కులో ఉన్న జంతువులను చూస్తేందుకు వచ్చేటోళ్ళు కూడా దత్తత తీసుకుంటే బాగుండు జంతువులను కోరింది. ఇక కాకతీయ జూ పార్కు యాప్ను కూడా షాల్ చేసింది మేడం.
ఈ యాప్ డెవలప్ చేసుకున్నట్టయితే మనం అందులోకి వెళ్ళి ఏ క్వశ్చన్ అడిగినా కూడా మనకు ఇది జంతువులకు సంబంధించినటువంటి ఆన్సర్ వెంటనే మనకు వచ్చేస్తుంది.
మొత్తానికైతే వరంగల్ పబ్లిక్ వైట్ టైగర్ను చూసే భాగ్యం కల్పించింది మంత్రి కొండా సురేఖ మేడం.
చరణ్ చరణ్
దొంగలు కూడా దొంగతనాలకు దుర్ముహూర్తాలు చూసుకొని అడుగు బయట పెడుతుంటారు. అర్ధరాత్రి అందరు అన్నాక ఉదయించే సూర్యుని లెక్కనే ఇంట్లో పాయింట్ పోయి కన్నాలు వేస్తుంటారు. ఈ అర్ధరాత్రి చేసే మహోద్యమంలో ఒక్కోసారి గాషారం గడిబెడైతుంటది. బంగారము పైసలు దొరికించుకుందామని పోతే ఒక్కోసారి జనాలకు దొరికిపోయి ఈపు చింతపండు కూడా అవుతుంటది.
అబ్బా ఏం యాక్టింగ్ చించి పడేస్తున్నాడు దొంగోడు. ప్రొఫెషన్లకు దిగినాక యాక్టింగ్ బాగా అలవాటు అయినట్టున్నది. మహానటుడు అనే గద్దర్ అవార్డు వీనికే ఇయ్యొచ్చు పో, గంత మంచిగా యాక్టింగ్ను చింపి అవతల పడేస్తున్నాడు కదా. చెమటలు పడుతుంటే చేతులు కట్టుకొని నిల్చున్నాడు కదా. వీడు దోసుకుందామని శుభగడియలలో అడుగు పెట్టిన ఇంట్లో వీని గాశారం గడిబెడైపోయింది. మంచిగా అర్ధరాత్రి కట్టర్లతోటి తలుపుకున్న తాళం బలగొట్టి ఇంట్లోకి పోయిండు. ఇక సంచిల సామాన్లు చదురుకుంటున్నాడు. ఇంతలోనే పొద్దుగాల విజయవాడ కనకదుర్గ గుడికి పోయి పూజలు చేసుకుని రాత్రి ఒంటి గంటకి ఇంటికి చేరిర్రు ఇంటోళ్ళు. ఇంటోళ్ళు పోయే వరకు వీడి ఇంట్లో మంచిగా షకలక బూమ్ బూమ్ షకలక బూమ్ బూమ్ అనుకుంటా ఇల్లంతా చదురుతున్నాడు. ఇక వీళ్ళని చూసి దొంగోడు షాకు. ఇంటోళ్ళు దొరకబట్టి రాకుడు రాకిర్రు. పోలీసు వాళ్ళకు ఫోన్ కొట్టిర్రు. వాళ్ళు వచ్చి ఒరే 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 యాందిరయ్యా సంచిలేం తెచ్చుకున్నావు, ఏమేమి వేసుకపోతున్నావు, హుషారు పిచ్చా అని ఆడిదాన్ని ఎంక్వైరీ చేసిర్రు. పారా డీటెయిల్గా పోలీస్ స్టేషన్లో మాట్లాడుకుందామని తీసుకొని పోయిర్రుగా.
ప్రొఫెషనల్ సంబంధించిన పర్సన్ మాదిరిగా వాళ్ళు వస్తున్నారు. రెండోది ప్రొఫెషనల్ దొంగనే అతను. నాకు నా నేను పోలీస్ స్టేషన్ పోయిన తర్వాత పోలీసు వాళ్ళు అతని ఫింగర్ ప్రింట్ కానీ ఫోటో కానీ అంతా తీసి చూసినప్పుడు అతని మీద ఒక ఇరవై నాలుగు కేసులు బయటపడ్డాయి.
హైదరాబాద్ బోడుప్పల్ కాడైంది కథ. ఉప్పల్ను గజగజ వణికిస్తున్న గజ దొంగ వీడేనా అని పోలీసు వాళ్ళ స్టైల్లో పాతయాన్ని అరుచుకునే పనులున్నారట. ఇప్పుడు మనం బందోబస్తు తాళం వేసినాం అనుకుంటాం కానీ దొంగల దగ్గర దానికి మించిన కట్టార్లు ఉంటున్నాయి. అందుకే ఇంటి చుట్టూ సీసీ కెమెరాలు పెట్టించుకోవాలి. మాలు గీలు ఏమని ఉంటే బందోబస్తు చేసుకొని పోవాలి, లేకుంటే ఇసొంటోళ్ళు బాగా మంది మోపారు.
నిప్పు ముట్టుకుంటే కాలుతుందని తెలుసు, అయినా కూడా దాన్ని అంటించుకొని పెయ్యి కాల్చుకుంటే ఎవరిదల్లా తప్పు? అట్నే పామన్నప్పుడు కరుస్తుంది, అయినా కూడా దాన్ని పట్టుకొని పరాష్కాలు చేస్తే అది ఊకుంటుంది, దాన్ని కాపాడుకోనికే అది కాటేస్తుంది. ఎంత పాములు పట్టే పనివంతుడైనా పాములతోటి పరాష్కాలు చేస్తే అది కాటేసి కాటికి పంపుడు ఖాయం.
పాముల పట్టేటైనా పాము కాటుకే బలవుడంటే ఇదే మరి. పాములను పట్టేటైనా వట్టిన సందాన దాన్ని ఎటైనా దూరం గిడిచిపెడితే అయిపోతుంది కదా. కానీ దాన్ని పట్టుకొని తువ్వాల మెడలేసుకున్నట్టు వేసుకొని బండి మీద బలాదూర్లు తిరుగుకుంటా పెద్ద పోకీలు కొట్టుకుంటా ఊరంతా తిరిగి దాన్ని చీదర పుట్టిస్తే అది ఊకుంటుంది. దాని పని అది చేసుకుంటా పోయింది. కాటేసి పోయి అన్న ప్రాణం తీసింది. మధ్యప్రదేశ్ గునా జిల్లా కాట్రా అనే ఊర్లుండే ఈ దీపక్ అన్న ఊర్లో ఏడ పాము కనిపించినా ఎవరు ఫోన్ కొట్టినా పోయి పట్టుకొని దూరంగా ఇడిచిపెడుతుంటాడట. అయితే నిన్న వాళ్ళ ఇంట్లో పాము జొర్రిందని చెప్తే పోయి దాన్ని పట్టుకున్నాడు. ఇక పట్టుకున్నాడు దాన్ని డబ్బాలను సంచిలో వేసుకొని తీసుకపోతే బాగుండు. కానీ ఆ పామును మెడలు వేసుకొని సూడు నా మోతెవరితనం అని పోజులు కొట్టుకుంటా ఊరంతా బండి మీద తిరిగిండు. ఇక ఆ పామును మెడలేసుకొని పిల్లగాన్ని బడికా నుంచి ఇంటికి తీసుకొని పోయిండట. కనబడ్డోళ్ళందరికీ పామును చూపించి మజాకులు చేసుకుంటా పోయిండు. మెడకు చుట్టుకున్న పాము కరవక మాంతదా అన్నట్టు మెడకేసుకున్న పాము కరవకుంటూ ఊకుంటాది. బుస్సు అని పడిగిప్పి చేతి మీద కాటేసింది. కథం సచిన్ రా దేవుడా అని దోస్తుకు ఫోన్ చేసి దవాఖానకి వేసుకపోమన్నాడు. ఇక దవాఖాన పోయినాక ఒకరోజు మంచిగానే ఉన్నాడట. ఏం కాదని ఇంటికి వచ్చినాక ప్రాణం పోయింది. ఇక చేతులారా ప్రాణం పోగొట్టుకున్నాడు. కాకుంటే ప్రాణం తీపున్నోళ్ళు ఎవరైనా గిసొంటి మెదడు దాకా పనులు చేస్తారా చెప్పురి? ఎంత పాములు పట్టే ప్రొఫెషనల్ అయినా పాములతోటి పరాశకాలు ఆడి ప్రాణం పోగొట్టుకునే అన్నట్టు ఈ కథ ఇట్లున్నదా? ఇవాళ పాముల దినోత్సవం అట. హైదరాబాద్ జూ పార్క్ వాళ్ళు పాములు ఎట్లా మనుషులకు మేలు చేస్తాయి, ఏ పాములు గరుస్తాయి, ఏ పాములు గరవాయి అనుకుంటా జూ పార్కుకు పోయిన పిల్లగాళ్లకు పాములతోటి పాఠాలు చెప్పిర్రు ఇట్లా జూ పార్కోళ్ళు. విషం లేని పాము అయితే ఏం కాదు, కానీ మీరు కూడా విషం ఉన్న పాములను పట్టుకొని వాటితోటైతే మజాకులు చేయకూరే అన్న, ఇంట్లో లాగమవుతారు మళ్ళా.
ఇవి అటు స్మార్ట్ వార్తలు. మళ్ళా కలుద్దాం. అప్పటివరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV nine.